అమ్మ దొరుకుతుందా? హాయ్ ఫ్రెండ్స్, ఇది మా సొరకాయ తీగ. మా పొలం గట్టు మీద వేసాం, ఒక్క కాయ దొరకట్లేదు. ఇందాక నుంచి చదువుతున్నాం.
ఎందుకు దొరికింది? దొరికింది కాస్త నిన్నే కూర వండితే.
అవును కదా.
ఎప్పుడు కాసిన కాయలు అప్పుడే కోసి కూరండొస్తున్నాం, ఇంకెందుకు దొరుకుతాయండి?
అటుకమ్మా దొరికింది.
ఇవిగోండి చిన్న చిన్న పిందెలే ఉన్నాయి. ఈ పువ్వు ముందు ముందు పిందెగా మారి కాయలవుతాయి. కొన్నేమో చిన్న పిందెలున్నప్పుడే తెగులొచ్చి పాడైపోతూ ఉంటాయి. దీనికి కూడా అవే లక్షణాలు కనిపిస్తున్నాయి. ఇవి తెగులొచ్చి పూర్తిగా పాడైపోయిన పిందెలు. పురుగు పట్టకుండా తెగులు రాకుండా మందులైతే కొట్టొచ్చులే, కానీ మేమైతే మందులు కొట్టం. ఎన్ని కాస్తే అవే కూరొండుకుంటాం.
సొరకాయ కాయలు దొరకవు కానీ ఇంకా మొక్కజొన్న పొత్తులు ఏమన్నా చేసుకున్నాంపా.
సరే బాను.
ఫ్రెండ్స్, మొన్న మనం వీటితో కర్రీ వండుకున్నాం కదా, ఇప్పుడు కాస్త గింజ తయారైందేమో. మనం ఈరోజు ఉడకబెట్టుకుందాం, ఓకేనా?
ఇవి గట్టిగా అయిపోయాయి, మొన్న వచ్చినంత ఈజీగా రావడం లేదు. ఇదిగోండి చూసారా ఎంత పెద్దగా అయిపోయాయో.
ఇవి సీడ్ మొక్కజొన్న పొత్తులు. ఇవి మా నానమ్మ తయారైనయో లేదో డౌట్గా ఉంది అంది. తయారైనయో లేవో చూద్దాం రండి.
కొన్ని ఉన్నాయి బాగా లైట్గా ఉన్నాయి.
ఫ్రెండ్స్, కామెంట్స్లో మీ ఊరు చాలా బాగుంది అంటున్నారు. మీ ఊరికి తీసుకెళ్తావా అని అడుగుతున్నారు. మా ఊరు పోలవరం. మీరు ఎవరైనా రావాలి అనుకున్న వాళ్ళు వచ్చేయండి. మా ఊరు రామాలయం దగ్గరికి వచ్చి భాను వాళ్ళ ఇల్లు ఎక్కడా అని చెప్ అడిగితే ఎవరైనా చెప్పేస్తారు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా పుచ్చు? ఇలా పురుగులు వచ్చి తినేస్తా ఉంటాయి. ఇన్ని పురుగులు మందులు కొట్టినా పురుగులు మాత్రం పోవట్లేదు. పట్టుకొని పీకుతున్నా కానీ నా బలం చాలట్లేదు. నేనైతే చిన్నపిల్లని, నాకు బలం చాలట్లేదు. మా అమ్మ కూడా రావట్లేదు.
బాగా పడేస్తున్నాయి.
చూసారా ఫ్రెండ్స్ ఎలా తినేసిందో? అమ్మయ్యా వచ్చేసింది. ఇంత పీకుడు పీక వచ్చింది నాకు. ఇప్పుడు దీన్ని పీకనా?
ఇక్కడ పట్టుకో బాను, ఈజీగా వస్తుంది. పైన పట్టుకుని తీస్తే తొందరగా తీయదు.
నాకు అలా అలవాట్లు.
అలాగే తీయాలి.
కష్టాలు పడాల్సి వస్తుంది.
ఫ్రెండ్స్ చూసారా జుట్టు? ఉండండి, చూసారా నా మీసాలు బాగున్నాయా? దాన్ని ఇక్కడ
నాకొద్దు, నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకో, బాగుంటుంది. నాకొద్దు, నాకొద్దు, నాకొద్దు బాను.
ఒక్కసారి ప్లీజ్ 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 ప్లీజ్. బాగుంది కదా మా అమ్మ మీసం. ఏమో తెల్ల మీసాలు అన్నమాట. మా అమ్మ గడ్డం పడతా, నా గడ్డం. అలాగే నా వీడియోలు చూసి మీరు కూడా చిన్నప్పుడు ఇలానే ఆడుకున్నామంటున్నారు కదా, మీరు కూడా ఇలానే ఆడుకున్నారా? సరే ఫ్రెండ్స్, ఇక పీస్ తీయడం అయిపోయింది, ఉడకబెడతాను రండి. దా. మా నాన్నమ్మ చెప్పినట్లే వీటికి ఇంకా గింజలు తయారవ్వలేదండి, అంటే సరిగ్గా గింజలు పట్టలేదన్నమాట. నాతో ఆడుకోవడానికి మా ఫ్రెండ్స్ వచ్చారండి. మా ఊరు పక్కనే తుమ్మగూడెం నుంచి వచ్చారు.
ఇందా.
మనం వీటిని ఉడకబెట్టుకుంటాం.
మళ్ళీ బయలుదేరి హాయ్ హాయ్ చెప్పు.
ఫస్ట్ ఉడకబెట్టు.
బయలుదేరి పోయి చేసేది.
మగు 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 మారి సరిపోయింది.
సరిపోయారా లేవు
మా నాన్నమ్మ ఉడకబెట్టడానికి పొయ్యి వెలిగించుతుంది. దీన్ని మేము పుల్లల పొయ్యి అంటామండి. ఎవరో కామెంట్స్ లో కాదు అది కట్టెల పొయ్యి అన్నారు. దానికి దీనికి ఏమైనా తేడా ఉందా అండి?
నీకొచ్చా? కింద పడే.
పొయ్యి మీద పెట్టేశాక అవే ఉడికిపోతాయి. ఇంకా నేను కాసేపు నా ఫ్రెండ్స్తో ఆడుకుంటాను.
కరవదు.
మా కోడి తన్ని కరిసిద్దేమో అని భయపడుతుంది. కుక్కలు అయితే కరుస్తాయి కానీ కోళ్ళు అయితే కరుస్తాయా అని తనకి చెప్పి తీసుకొస్తున్నాను. పొట్టలు ఉడికిపోయినాయి అంట, మా అమ్మ పిలుస్తుంది, తింటాం రండి.
ఇది కూడా కట్టే, మొక్కజొన్న మొక్కజొన్న కూడా కట్టే. ఉప్పు కారం పసుపు, అదే ఉప్పు కారం నిమ్మకాయ కూడా తెచ్చావా?
చూసారా ఆవుళ్ళు వస్తే ఎలా ఉరుకుతుందో? ఉరికేటప్పుడే కమ్మని వాసన వస్తుంది.
అలాగే అక్క కాలు మీద, అక్క చేతుల మీద నువ్వు
మేము ఇలానే పిచ్చి పిచ్చిగా మాట్లాడుకుని నవ్వుకుంటూ ఆడుకుంటున్నాం.
మనమే మనమే అనుకుందాం.
ఓకే.
అమ్మ నాకు కొంచెం ఎక్కువ కారం వద్దు, అలాగే ఉప్పు కూడా.
సరే.
తీసుకున్నా.
అట్లా నేను కారం తిన్నాను, నేను తినమంటావా ఏంటి?
ఇదిగో ఇదిగో బాను నువ్వు తీసుకో.
అదే
తీసుకో తీసుకో.
బాను ఒకసారి తీసుకో తీసుకో బాష్విక
తీసుకో.
సరే, బాండ్ తీసుకో.
బాను నువ్వు తీసుకో.
చెల్లి కారం లేకుండా ఇస్తే తీసుకోండి.
సరే కారం లేకుండా ఇగో.
Okay, very good.
ఇలా ఉడికిన మొక్కజొన్న పొత్తు మీద ఉప్పు, కారం, నిమ్మకాయ వేసుకొని తింటే ఎంత బాగుందో.
పేరు చెప్పడం మర్చిపోయా. తన పేరు భాష్విక, తన పేరు ధన్విక. ధన్విక భాష్విక నా ఫ్రెండ్స్, నాతో ఆడుకోవడానికి వచ్చారు. తిని కూడా లెక్కలోకి వచ్చింది లేండి. చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేసుకోండి, ఓకేనా?
మా వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.